చేసినటువంటి నాయకులు నర్సిరెడ్డి గారికి కృతజ్ఞతా పురస్కారంగా తెలుగుదేశం పార్టీ తరఫున so many thanks both of you అండి.
అమ్మా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కారంజయ్య తుప్పన్న కుడివైపు గిత్త తుప్పన్న గిత్త.
గన్నవరం శాసనసభ్యులు గౌరవనీయులు యార్లగడ్డ వెంకట్రావు గారికి కూడా చిలకలూరిపేట నియోజకవర్గం తరఫున, ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున మా నియోజకవర్గానికి వచ్చి ఇంత వేడుకని మీరు జయప్రదం చేసినందుకు హృదయపూర్వకంగా ప్రత్తిపాటి ట్రస్ట్ తరఫున ధన్యవాదాలను, కృతజ్ఞతా పురస్కార అభివందనాలను తెలియజేస్తా ఉన్నాం.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కారంజయ్య తుప్పన్న గిత్త. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో ఎనిమిదవ జతగా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. కారంజయ్య తుప్పన్న గిత్త.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. కారంజయ దుబ్బన్న గిత్త. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి. కారంజయ్య దుబ్బన్న గిత్త. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో ఎనిమిదవ జతగా నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధనంజయ దుబ్బన్నగిట్ట చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మర్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మర్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జతగా, తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు అన్ని జతలు కూడా. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.